Karimnagar జిల్లా తిమ్మాపూర్ జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీలో ఓరియంటేషన్తో పాటు ప్లాంటేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి JITS chairman Juvvadi Sagar Rao, correspondent secretary Juvvadi Sumit Sailu ముఖ్య అతిథులుగా హాజరై మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి కళాశాల ఆవరణలో సుమారు 1500 మొక్కలు నాటించారు. తమ కళాశాలలో ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థి ఒక మొక్క చొప్పున నాటి వాటిని సంరక్షించే బాధ్యతను కూడా అప్పగించారు. చెట్టు ఎదగాల ఏ విధంగా ఉందో ప్రతి విద్యార్థి కూడా అదే విధంగా ఎదగాలని, కాలుష్యాన్ని నివారించేందుకే ఈ కార్యక్రమం చేపట్టినట్లు కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్రావు తెలిపారు. కళాశాలలో అత్యధికమైన ల్యాబొరేటరీ మరియు అనుభవజ్ఞులైన అధ్యాపకులు బోధన సౌలభ్యం ఉపయోగించుకోవాలని తెలిపారు. కళాశాల అమెరికా యూనివర్సిటీ LTU గొప్ప దేశాలతో టీ హబ్లతో ఒప్పందం కుదుర్చుకున్న కళాశాల కావున విద్యార్థులు భవిష్యత్తులో టెక్నికల్, నాన్ టెక్నికల్ రంగాల్లో ఉద్యోగాలు సులభతరంగా సాధించేలా కష్టపడి చదవాలని, విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించి మంచి ఉద్యోగాలు పొందాలని, తల్లిదండ్రులకు కళాశాలకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని తెలియజేశారు.
నర్సరీ ప్లాంట్ లాగా అంటే మేము చెట్టు పెట్టేటప్పుడు దీనికి నామకరణం ఏంటంటే మేవాకి నామకరణం చేసిన చెట్టుని నేను చూసుకుంటాను అని అభిప్రాయం పెరగాలి. ఆ చెట్టు ఏ విధంగా వాడు పెంచుకుంటాడో 4 ఏళ్ళు విద్యార్థి దశ కూడా నేను అదే విధంగా వానికి విజ్ఞానాన్ని పెంపొందించి మీకు అందజేస్తాను. ఎవ్రీడే స్టూడెంట్ ఖచ్చితంగా నా చెట్టుని నేను చూసుకుంటాను అని అభిప్రాయం పెరగాలి.
చైర్మన్ శ్రీ జువ్వాడి సాగర్రావు గారు మరియు secretary and correspondent Shri Sumit Sai గారి ఆధ్వర్యంలో ఈరోజు మొదటి సంవత్సరం ఇంజనీరింగ్లో అడ్మిషన్లు తీసుకున్న విద్యార్థులందరికీ కూడా ఓరియంటేషన్ డే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులందరికీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి, అకాడమిక్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా కాలేజీలో ఉన్న ఫెసిలిటీస్ని వాడుకొని నాలెడ్జ్ని పెంచుకోవాలి, 4 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏ విధమైన ఉద్యోగ అవకాశాలు సంపాదించుకోవాలన్న దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రతి విద్యార్థి చేత ఒక్కొక్క మొక్క నాటించడం జరిగింది.